అనకాపల్లి జిల్లా ఎలమంచిలి నియోజకవర్గం పోతిరెడ్డిపాలెం శివారు నాయనంపాలెం గ్రామానికి రోడ్డు వేయండి. ఈ రోడ్డు గ్రావెల్ రోడ్డు అవడంతో గర్భిణీ స్త్రీలు డెలివరీ సమయంలో వెహికల్పై వెళ్లాలంటే చాలా ఇబ్బంది పడుతున్నారని స్త్రీలు ఆవేదన వ్యక్తం చేశారు. అదేవిధంగా చిన్నపిల్లలు స్కూల్కి వెళ్లాలన్నా రోడ్లు బాగా లేకపోవడంతో పిల్లలు ఇబ్బంది పడుతున్నారని అన్నారు. ప్రభుత్వం దృష్టి సారించి మా నాయనమ్మపాలెం గ్రామానికి తార్ రోడ్డు వేయించి మాకు ఆదుకోవాల్సిందిగా స్థానిక ఎమ్మెల్యేలను మరియు ప్రభుత్వాన్ని కోరడమైంది. ఎలక్షన్లో ఓట్లకే తప్ప మా గ్రామం మీకు కనిపించదంటూ ఒక మహిళ ఆవేదన వ్యక్తపరిచింది.
నాది ఏపీసీఎల్ రిపోర్టర్ అండి. ఎలమంచిలి జిల్లా, అనకాపల్లి జిల్లా, ఎలమంచిలి మండలం, పురుషోత్తరం విలేజ్ నుంచి వచ్చాను నేను. మీ ప్రాబ్లం ఎన్నోసార్లు మీ రోడ్డు కోసం ఎంతోమంది బాధపడి చెప్పారు మాకు రమ్మనేసి. ఇవాళ మాకు వచ్చాము. మీ ప్రాబ్లం మీరు చెప్పండి సార్.
హలో అండి, నా పేరు అమ్మాజీ. మాది నాయనంపాలెం గ్రామం, రుక్మిపురం పంచాయతీ. మాది విశాఖపట్నం అనకాపల్లి జిల్లా, యనమంచిలి మండలం. మాది చిన్న గ్రామం అండి, రుక్మిపురం అండి. నాయనంపాలెం అంటారు దాన్ని. అస్సలు ఎప్పుడు వచ్చినా సరే ప్రతి ఒక్కరు ఇదిగో వేసేస్తాం, అదిగో చేస్తాం అంటారు. ఎవరు వచ్చినా సరే మాకు రోడ్డుకి సౌకర్యం లేవండి. చాలా ఇబ్బందులు పడిపోతున్నాం. మా పెళ్ళి అయిన కాడి నుంచి, మా పిల్లలు పుట్టిన కాడి నుంచి మేము ఉన్నప్పుడు ఇది జరుగుతుందో జరగదో తెలియదు సార్. కానీ మేము ఎన్నో బాధలు పడుతున్నాం. కానీ ప్రతి ఒక్కరు వచ్చినప్పుడు ఫస్ట్ రోడ్డే అంటున్నారు, ఇదిగో వచ్చేస్తుంది అంటున్నారు, అదిగో వచ్చేస్తుంది అంటున్నారు, కానీ వేయట్లేదు. అది మాకు రోడ్డు కావాలనేసి ఇబ్బంది పడుతున్నామండి. మేమేంటి మా పిల్లలు కూడా, మా పరిస్థితులు మా పిల్లలు కూడా రాకూడదని బాధపడుతున్నామండి. నమస్తే.
మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు రాజాన శ్రావణి. గత 30 సంవత్సరాల నుంచి ఈ రోడ్డు ఇలానే ఉన్నది. పెద్దవాళ్ళు చూశారు కానీ ఎవరు ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. ఎమ్మెల్యేలు మారారు, మంత్రులు మారారు, ప్లస్ ప్రెసిడెంట్లు కూడా మారారు, కానీ ఎవరు ఏం పట్టించుకోవట్లేదు. ఇలా అయితే ఎట్లా అండి సార్? మా ఊరికి వచ్చినప్పుడు మాత్రం ఎవరు వచ్చినా సరే, ఓట్లు అడగడానికి వచ్చినా సరే మేము ఎవరం రెస్పాండ్ అవ్వం మాత్రం. ఎవ్వరికి కూడా ఓట్లు మాత్రం వెయ్యము.
మీ ప్రాబ్లం చెప్పండి. చెప్పండి, ప్రాబ్లం భయం చెప్పండి, చెప్పండి.
ఏదో ఒకటి మాట్లాడు.
మాది అనకాపల్లి జిల్లా, యలమంచిలి మండలం, రుక్మిపురం పంచాయతీ, నాయనంపాలెం గ్రామం. రోడ్డు సహరం బాగోలేదు. దానివల్ల చాలా మంది ఇబ్బంది పడుతుండ్రు. వచ్చి ఊలేటి వెళ్ళి ఊలేటి మేము డెలివరీ పేషెంట్లు చాలా ఇబ్బంది పడుతుండ్రు. స్కూల్ పిల్లల బస్సులు కూడా రావట్లేదు. అంతేకాదు ప్రతి ఎమ్మెల్యే వస్తుండ్రు, ఓట్లు అడుగుతున్నారు, పలానా ఫస్ట్ సంతకం అంటుండ్రు, సంతకం లేదు ఏమీ లేదు, మళ్ళీ పట్టించుకోవడం మానేస్తుండ్రు.